బంగారం బంగారం బంగారం, గోల్డ్ గోల్డ్ గోల్డ్. నిన్నగాక మొన్న అంటే కేవలం ఒక 2 వారాల ముందు 68,000 నుంచి 70,000 మధ్యలో ఉన్న బంగారం ఇప్పుడు 88,000ని తాకింది. సో మధ్యలో ఒడిదుడుకులు వచ్చి ఒక 2,000 4,000 వరకు తగ్గినా కూడా మళ్ళా ఈ ఆగస్టు నుంచి నవంబర్ డిసెంబర్ వరకు 1,00,000 రూపాయలు అయితే ఖచ్చితంగా తాకిద్దని చెప్తున్నారు. సో చాలా మంది చెప్తుంటారు బంగారం ధరలు పడిపోతాయని, అదంతా పుకారే. ఒకవేళ పడినా పెరిగింది 20,000 15,000 ఉంటే పడింది 2,000 3,000 ఉంటుందా? ఆ డిఫరెన్స్ అనేది మీరు ఇప్పటికే చాలాసార్లు చూసారు, చూసుంటారు. సో నార్మల్గానే లేని వాళ్ళు కానీ లేకపోతే మిడిల్ క్లాస్ పీపుల్స్ కానీ ఇప్పుడు బంగారం కొనాలంటే చాలా కష్టం అయిపోయింది. ఇప్పుడు పెరిగిన ధరలతో ఇంకా ఇంకా కష్టం అయిపోయింది. సో ధరలే పెరిగినాయి అంటే దానికి తోడు షోరూమ్ వాళ్ళు వేసే వేస్టేజ్ అంటారు, మేకింగ్ ఛార్జ్ అంటారు, స్టోన్ ఛార్జెస్ అంటారు, జిఎస్టీ అంటారు, ఇలా రకరకాలుగా వాళ్ళు దోచేది దోచేస్తూనే ఉన్నారు. సో నేను ఈ వీడియోలో మీకు చెప్పబోతుంది ఏమిటి అంటే, నాకు బంగారంలో దాదాపు 16 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అనేది ఉంది. బంగారం కొనడం, అమ్మడం, తయారు చేయడం, చేయించడం, దేనికి ఎంత వేస్టేజ్ పడుద్ది, దేనికి ఎంత రేటు పడుద్ది, స్టోన్ ఐటెంకి ప్లెయిన్ ఐటెంకి తేడా ఏంటి, ఇలా ప్రతి విషయం నేను వివరంగా మీకు వివరించి చెప్పగలను. సో మీరు ఏదైనా షోరూంలోకి వెళ్ళినప్పుడు లేదంటే ఏదైనా వర్కర్కి ఇచ్చి మీరు ఏదైనా ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నప్పుడు మీరు ఎక్కడ మోసపోతారు, ఎందులో మోసపోతారు, అసలు ఎందుకు మోసపోతారు, అసలు మిమ్మల్ని మోసం చేయాల్సిన అవసరం వాళ్ళకేంటి, ఇలాంటివన్నీ కూడా నేను చాలా వివరంగా ఇక ముందు ప్రతి వారం బంగారంకి సంబంధించి ఒక వీడియో అయితే నేను అప్డేట్ అనేది చేయబోతున్నాను. అంతేకాకుండా నేను హైదరాబాద్లో ఉంటున్న చాలా షోరూమ్స్ వాళ్ళకి నేను తెలుసు. సో ఏ షోరూంలో ఎంత వేస్టేజ్ చేస్తారు, ఏ షోరూంలో అయితే ఎక్కువ ఉంది, ఏ షోరూంలో అయితే తక్కువ ఉంది, వీళ్ళు ఏ రకంగా మిమ్మల్ని మోసం చేస్తారు, అంత జెన్యున్గా ఓపెన్గా చెప్పే కొంతమంది డబ్బులు ఈజీగా రావు అని చెప్పే వాళ్ళు కూడా మిమ్మల్ని ఏ రకంగా బుట్టలు వేసి మోసం చేస్తున్నారు. ఎందుకంటే డబ్బులు ఈజీగా రావని చెప్తూ వాళ్ళు 2 నెలలకు ఒక షోరూమ్ ఎలా ఓపెన్ చేస్తున్నారు అంటే అదంతా మీ దగ్గర నుంచి తీసుకుందే కదా. సో ఇలాంటివి చాలా లిటిగేషన్ ఉన్నాయి, అన్నీ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంతేకాకుండా మీరు ఎవరైనా బంగారు ఆభరణాలు షోరూమ్కి వెళ్ళి కొనబోతున్నా లేదంటే ఎవరికైనా వెళ్ళి ఆర్డర్ ఇచ్చి చేర్చుకోబోతున్నా దానికి సంబంధించి ఏమన్నా డౌట్స్ ఉంటే, అంటే ఎంత వేస్టేజ్ పడుద్ది, స్టోన్ ఛార్జ్ ఎంత పడుద్ది, ఇలాంటి ఏమన్నా మీకు డీటెయిల్స్ కావాలంటే నా నెంబరు 7997877887. ఈ నెంబర్కి మీకు కాల్ చేస్తే నేను ఫ్రీగా మీకు అడ్వైస్ ఇస్తాను. అలాగే నేను షోరూమ్ వాళ్ళతో మాట్లాడి కూడా నేను మీకు డిస్కౌంట్ అనేది చేపిస్తాను. అలా అని మరి గ్రాముకి అరగ్రాముకి నాకు ఫోన్ చేయకండి. మినిమం తులం, ఆ తులం పైన ఏమన్నా తీసుకుంటాము అనుకున్నప్పుడు నాకు ఫోన్ చేయండి, నేను మీకు ఖచ్చితంగా రిప్లై చేస్తాను.
అట్లాగే వీలైనంత వరకు నేను హైదరాబాద్ సర్కిల్లో అయితే నేను డిస్కౌంట్ ఇప్పించగలను. ఆంధ్ర సైడ్ అయితే మనకు అంత పెద్ద పరిచయాలు అయితే లేవు. కాకపోతే మీరు మోసపోకుండా ఈ ఐటెంకి ఫర్ సపోజ్ ఒక ఉంగరానికి అయితే మీకు ఇంత పర్సెంటేజ్ పడుద్ది, ఒక చైన్కి అయితే మీకు ఇంత పడుద్ది చేసినందుకు అనేది నేను మీకు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను మీకు సేవ చేయాలనే నాకు ఇందులో ఎటువంటి రూపాయి వద్దు, ఏమొద్దు. వీడియోకి ఒక లైక్ కొట్టండి చాలు. అలాగే మీకు ఎటువంటి డౌట్ ఉన్నా నాకు మెసేజ్ చేయండి, లేదంటే కాల్ చేయండి, నేను డెఫినెట్గా మీకు రిప్లై ఇస్తాను. సో అలాగే ప్రతి వారం నేను బంగారంకి సంబంధించిన అప్డేట్స్, గోల్డ్ రేట్లు, అలాగే మీరు ఏ రకంగా మోసపోతున్నారు అనేది కూడా నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ఇదే వీడియోలో అన్నీ చెప్తే వీడియో లెంత్ అయిపోతుంది. సో అందుకే బంగారానికి సంబంధించి ఎటువంటి సందేశాలు ఉన్నా నా ఛానల్ ఓపెన్ చేసి చూడండి. అలాగే నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. అదే మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. తెలుసు కదా నా పేరు. ఉంటా మరి, బాయ్.